Hello everyone, welcome back to manasunu vinu. మన జీవితంలో కొంతమంది వీరు నన్ను ఎప్పటికీ వదిలిపోరు అనుకున్న వాళ్లే మొదటగా దూరం అవుతారు. మనుషులు దూరం అవుతారు ఎందుకంటే వాళ్ళు మారిపోయారనే కాదు. కొన్నిసార్లు మనసులు అలసిపోతాయి, ప్రయత్నాలు తగ్గిపోవచ్చు, మాటలు చెరిగిపోతాయి. కొన్ని బంధాలు మాటలతో కాదు, మౌనంతోనే ముగిసిపోతాయి. ఎవరైనా మనకు చాలా దగ్గరగా ఉన్నప్పుడు మనలోని చిన్న తప్పులు కూడా వాళ్ళకి పెద్దగా కనిపిస్తాయి. అలాగే వాళ్ళ చిన్న నిర్లక్ష్యం కూడా మన మనసుకి పెద్ద గాయం చేస్తుంది. కొందరు మనం వారిని అర్థం చేసుకోలేదని మన నుంచి దూరం అవుతారు. మరికొందరు ఎలా దూరం అవుతారంటే వాళ్లను అర్థం చేసుకునేంత ధైర్యం మరియు విజ్ఞత మనకు లోపించినప్పుడు దూరం అవుతారు. దూరం అయిపోతున్న బంధాలను నిలబెట్టుకోవటానికి మనసు చాలాసార్లే అర్థిస్తుంది. కానీ కొన్ని సంబంధాలు ఎంత ప్రయత్నించినా మళ్ళీ మునుపట్లా కాలేవు. అవును, ఎవరైనా మన జీవితం నుండి దూరం అవుతున్నారు అంటే అది ఎప్పుడూ మన తప్పే కాదు. కొన్నిసార్లు టైమింగ్ తప్పుతుంది, కొన్నిసార్లు డెస్టినీ తప్పిస్తుంది. మన జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరూ చివరి వరకు ఉండరు. కొంతమంది చాప్టర్స్లా వస్తారు, కొంతమంది లెసన్స్లా వెళ్ళిపోతారు. కానీ నిజం ఏంటంటే మనం కావాలనుకునే వాళ్ళు మాత్రం మన దగ్గర నిలబడతారు. దూరం అయిపోతున్న వాళ్ళని బలవంతంగా నిలబెట్టకండి. దూరమయ్యి కూడా తిరిగి చేరేవారే మన బంధాలకు నిజమైన అర్థం. దూరం అవ్వడం తప్పు కాదు, మర్చిపోవడం తప్పు కాదు. కానీ మనల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళకంటే మన దగ్గర ఉండేవారిపైనే ప్రేమ పెట్టడం నేర్చుకోండి. Hope you all enjoy my video. Next వీడియోలో మీట్ అవుదాం. అంతవరకు signing off. Please do like, share, comment and subscribe to manasunu vinu.